నా పేరు ముండ్ర పరమేశ, గురజాల మండలం పులిపాడు గ్రామం మాది. ఇది సూపర్ బంటి వెరైటీ. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 10 నుంచి 12 క్వింటాల వరకు వచ్చింది ఇది. ఇంకా దీని కాపు కానీ కాయలు కానీ పుచ్చు లేదు, మెయిన్ తక్కువ. ఇంకా దీని ఎక్స్పెక్టేషన్ ఇంకొక 10-12 వరకు వస్తుందేమని ఉంది ఆలోచన. ఇదే వెరైటీ నేను కూడా వేసాను, ఒక 8 క్వింటాలు యావరేజ్న తీసాను. ఇంకొక 7-8 కాడికి మాయి కూడా వస్తాయని మేము అనుకుంటున్నాం. వెరైటీ అయితే నేను ఇది లాస్ట్ ఇయర్ ఒక 3 ఎకరాల నర వేసాను, 60 క్వింటాలు తీసాను. మొత్తం 30 వేసా, 30లో ఒక 3 ఎకరాల 30 సెంట్లు వేసా, 60 క్వింటాలు వచ్చింది నాకు. ఉన్న మొత్తం వేసినట్లు మొత్తం కూడా ఇదే బాగా వచ్చిందని చెప్పేసి ఈ సంవత్సరం ఒక 15 ఎకరాలు వేసా. ఇది 15 ఎకరాలు కూడా బాగుంది వెరైటీ, ఉన్నట్లు వేయదగ్గ వెరైటీ ఇది. చూడటానికి కూడా కాయ వెరైటీ కానీ, సైజు కానీ, కాయ రెబ్బ కానీ బాగుంది, పుచ్చు లేదు మెయిన్ ఎక్కడా కూడా. ఇది రైతుకి కానీ చాలా సులభమైన రకం ఇది, ఖర్చు తక్కువ, పెట్టుబడి. వెరైటీ చిక్కన కాపు కూడా దగ్గర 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 బాగా కాయమ్మటి కాయ, కాయమ్మటి కాయ. ఇది కానీ ఇక్కడ కానీ 1 2 3 4 5 6 7 ఉన్నాయి కొమ్మకి. 7 8 9 11, 11 ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 9 11 ఉన్నాయి కొమ్మకి వచ్చేసి.
నా పేరు మేకపోతుల శ్రీనివాసరెడ్డి, కొత్త పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నేను ఈ సంవత్సరం సూపర్ బంటి అనే వెరైటీ 2.5 ఎకరాలు వేసినాను. ఇప్పటికి ఆల్రెడీ 12 క్వింటాల చొప్పున వచ్చింది ఎకరం, తీశాను. ఇక 10 క్వింటాల దాకా దిగుబడి వచ్చిద్ది. అయితే కాయ మీడియం సైజు, గొబ్బొచ్చేసి లావుగా, తీయటానికి చాలా సులువుగా ఉంటుంది, ఇరక్కపోయి ఉండదు, బాగా సులువుగా ఉంటుంది. ఆకుకి నూగుంటం వల్ల తెల్లదోమకు తట్టుకునే శక్తి ఉంది. పైపెచ్చు ఇక ఏంటంటే బెట్ట వెరైటీ, బెట్టకు కూడా తట్టుకుంటుంది ఇది. ఆల్రెడీ ఈ 2.5 ఎకరాకి ఇన్ని 20 క్వింటాలు వచ్చినా కానీ ఒకసారి కూడా తడేయలేదు. నేను ఈ సంవత్సరం 6 ఎకరాలు ఇది 3 2 వేసాను. ముందు వేసే పత్తి 6-7 ఎకరాలు వెరైటీ పక్క రైతులకు కూడా చెప్పి ఏపీ దగ్గ వెరైటీ.